అబ్బురపరిచే అద్భుత లోకము ఏకో ఫ్రెండ్లీ ఎక్స్పీరి ఎక్స్పీరియం అనమాట. ఇది ఎక్స్పీరియం హైదరాబాద్ ఇప్పుడు ఒక ప్రత్యేక ఆకర్షణగా ఉందన్నమాట. ఎక్స్పీరియం ఇది హైదరాబాద్లో ఉంది. ఇది ఒక ప్రత్యేక ఆకర్షణ అనమాట. వేల ఏళ్ళ క్రితం నాటి చెట్లు, సాదాసీదా చెట్లు కానీ కొమ్మలు పెట్టి కొనడానికి అనేక మంది కోట్లు పెట్టి కొనడానికి ముందుకు వచ్చే చెట్లు, ప్రభాస్ వంటి హీరో ప్రభాసు ముఖేష్ అంబానీ ఇళ్లలో ఉండే నాలుగు కోట్లకు విలువ చేసే కల్పవృక్షం కూడా ఈ ఏకో ఫ్రెండ్లీ ఎక్స్పీరియన్లో ఉందన్నమాట. దీనికి ఈ రామ్దేవ్ అన్న ఆయన ఎక్స్పీరియం రామ్దేవ్ రామ్దేవ్ రావు అనే వ్యక్తి కళ అనమాట. ఇది ఇది నాకు వ్యాపారం కాదు, నా జీవితం అంటారు ఈ ఎక్స్పీరియం ఓనర్ రామ్దేవ్ రామ్దేవరావు. ఇతను చాలా కష్టపడి ఎక్స్పీరియన్స్ని చాలా రామ్దేవరావు నిర్మించారన్నమాట. రామ్దేవరావు తల్లిదండ్రులది వరంగల్ జిల్లాలోని నె నెక్కొండ నెక్కొండలోని రామ్దేవ్ తల్లిదండ్రులు ఉండేవన్నమాట వరంగల్ జిల్లాలో. తండ్రి నారాయణరావు అటవీ కాంట్రాక్టర్. చెట్లు నరికి అమ్మడం ఆయన పని అనమాట. కానీ ఆయన ప్రవృత్తి అంటే ప్రకృతి అంటే మమకారం. చెట్లు నరుకుతూ ఉంటే అడవులు అంతరించిపోతాయని ఆయన కలత చెందేవారు. ఎనభై ఎకరాలతో సొంతంగా ఒక అడవిని పెంచారు కూడా. రామ్దేవరావు పెరిగింది ఆ అడవిలోనే. ప్రకృతిని కాపాడిన ఆలోచన పుట్టింది కూడా అడవిలోనే. ఈ తర్వాత ప్రపంచంలో అనేక దేశాలకు తిరిగి చెట్లను సేకరించి వాటి మన దేశాన్ని తీసుకొచ్చి పెంచడం ప్రారంభించారు రామ్దేవరావు. ఎవరి దగ్గర లేని చెట్లను అందించడం ఆయన ప్రత్యేకత. దీంతో అనేక మంది ప్రముఖులు ఆయన దగ్గర మంచి చెట్లు కొనుగోలు చేయడం మొదలుపెట్టారు. రామ్దేవ్ ఆలోచన అక్కడితో ఆగిపోలేదు. ప్రపంచంలోనే ఎక్కడా లే లేని చెట్లను ఒక చోట తీసుకురావాలని ప్రయత్నం ప్రారంభించారు. ఆ ఆలోచన రూపమే ఎక్స్పీరియం వన్ ఎక్స్పీరియం. నూట యాభై ఎకరాల విస్తీర్ణంలోని విస్తరించిన ఇలాంటి పార్కు ప్రపంచంలోనే ఎక్కడా లేదని అతిశయోక్తి కాదు. ఒకసారి ఈ పార్కులకు అడుగు పెడితే రకరకాల మొక్కల సందర్శకులు కళ్ళు తిప్పుకోనివ్వు. అందుకే వెయ్యి కోట్ల రూపాయల వెయ్యి రూపాయల ఎంట్రీ టికెట్ కొని వేల మంది ఎక్స్పి ఎక్స్పి ఎక్స్పీరియంకి వస్తున్నారు. ఈ మొక్కలపై ఉన్న ఆసక్తితో రా రామ్దేవ్ తన అన్ని వ్యాపారాన్ని వదిలేశారు. ప్రపంచంలో పేరొందిన నర్సరీలను చూసేందుకు ఇప్పటి వరకు డెబ్బై ఎనిమిది దేశాలని తిరిగారు ఈయన నర్సరీని చూడడానికే. ఎక్స్పీరియంలోని మొక్కలు విలువ విలువ కోట్లలోనే ఉంటుంది అనమాట. ఆ భూమి విలువ మాత్రం వెయ్యి కోట్ల పైనే. అంటే నూట యాభై ఎకరాలు అంటే ఈ భూమి విలువ రియల్ ఎస్టేట్ చేస్తే ఎక్కువ లాభం వస్తుంది అని ఎవరైనా ఆయన ప్రశ్నిస్తే చిన్నగా నవ్వుతారు. ఈ ఈ నూట యాభై ఎకరాలు విలువ వెయ్యి కోట్ల పైనే. అంత ప్ర అంత స్థలమైన విలువైన స్థలాన్ని అయినా మొక్కల నిర్వహణకి ఖర్చు చేస్తున్నారు అనమాట. ప్రతి నెల మూడు కోట్ల పైన ఖర్చు కూడా చేస్తున్నారు ఈ ఎక్స్పీరియన్స్ నిర్వ నిర్వహణకి. ఆదాయం కోసం కాదంటారని ఆయన. ఇక్కడ నర్సరీలో ప్రపంచంలో అరుదైన కల్పవృక్షం ఉన్నాయన్నమాట. అందులో మూడు వేల ఐదు వందల సంవత్సరాలకు ప్రత్యేకత అయిన కల్పవృక్షం ఉందన్నమాట. దీని ఖరీదు అక్షరాల నాలుగు కోట్లు. ఆఫ్రికా నుంచి దీన్ని తీసుకొచ్చారు. అలాగే ఇక్కడ ఉన్న ప పదిహేను వందల ఏళ్ళ వయసు గల కల్పవృక్షాలు అందరినీ ఆకట్టుకుంటున్నాయి. దేశంలో రెండు మొక్కలు రామ్దేవ్ వద్ద కాకుండా ప్రముఖ పారిశ్రామిక ముఖేష్ అంబానీ, ప్రముఖ హీరో ప్రభాస్లలో మాత్రమే ఉన్నాయి. ఈ ఈ ఒక్కో కల్పవృక్షం ఖరీదు అక్షరాల కోటి రూపాయలు. హీరో ప్రభాస్ తను కొత్త కట్టుకున్న ఇంటి కోసం నాలుగు వృక్షాలను ఇక్కడే కొనుగోలు చేసి తీసుకెళ్లాడు. ఈ పదిహేను వందల ఏళ్ల కల్పవృక్షాలు మరో ఐదు వేల ఏళ్లకు కూడా వరకు పెరుగుతాయని రామ్దేవ్ చెబుతున్నారు. ఈ కల్పవృక్షాలు మరో ఇంకో ఐదు వేల వరకు ఐదు వేల సంవత్సరాల వరకు ఉంటాయట. అలాంటి వృక్షాలు ఇతని దగ్గర ఉండేవి. వీటిని హీరో గారు హీరో ప్రభాస్ గారు కొని తీసుకెళ్ళాడు ఇక్కడి నుంచే. చెట్లు అమ్మడమే కాదు, కొనడం కూడా ఆయనకు హాబీనే. మనసు పడితే కొనేస్తారన్నమాట ఈయన అలాంటి చెట్లని. ప్రపంచంలో ఎక్కడైనా అరుదైన మొక్క కానీ చెట్టు కానీ ఉందని తెలిస్తే అక్కడ వాలిపోతారు. చూసింది మనసుకు నచ్చితే ఎంత ఖరీదైనా దాన్ని కొనేసి ఇక్కడికి తీసుకువచ్చి తన పార్కులో పెట్టుకుంటారు. ఇది బయట దేశాల నుంచి ఆయన కొనుగోలు చేసిన చెట్ల ఖరీదు వందల కోట్లలో ఉంటుంది. ఎక్స్పీరియంలో నూట యాభై ఏళ్ళ వయసు ఉన్న బోధి వృక్షం కనిపిస్తుంది. ఇది ఇండోనేషియాలోని జావా ద్వీపకల్పంలో ఉంది. దీన్ని అరవై లక్షలు కొని ఇక్కడికి తీసి తరలించారు. ఈ చెట్టు కొమ్మలు ఆకులు కట్ చేసి కమలం ఆకారం తీసుకొచ్చి మధ్యలో బుద్ధుడి విగ్రహాన్ని పెట్టి ఆకర్షణీయంగా తీర్చిదిద్దారు. ఈ చెట్టును ఎలా తీర్చిదిద్దారు రామ్దేవ్కు డెబ్బై ఐదు లక్షల రూపాయల రూపాయలు ఖర్చు పెట్టారు. రెండు వేల ఎనిమిదిలో చైనాలో ఒలింపిక్స్ జరిగిన సమయంలో ఒక నర్సరీ యజమాని ఒక చెట్టును ఒలింపిక్స్ చిహ్నాలతో రూపొందించాడు. దీనికోసం అతను ఐదు ఏళ్ల పాటు శ్రమించాడు. ఒలింపిక్స్ సమయంలో చైనాలో ఇది ప్రత్యేక ఆకర్షణ కలిగింది. ఆ తర్వాత ఆ తర్వాత కాలంలో ఈ చెట్టును కొనేందుకు ఎంతోమంది ప్రయత్నించి విఫలమయ్యారు. చివరు చివరికి దాన్ని రామ్దేవ్ యాభై లక్షలు కొను కొనుగోలు చేశారన్నమాట. ఈ ఒలింపిక్స్ చిహ్నం అంటున్న చెట్టుని అది ఇది ఇది స్పెషల్ అనమాట. ఈ రామ్దేవ్ ఎక్స్పీరియం గురించి చెప్పుకుంటూ పోతే ఎలా తీసుకొస్తారంటే, సుదూర ప్రాంతాల నుంచి వృక్షాలను శాస్త్రీయమైన పద్ధతులు తరలిస్తారు. వీటికి బయటకు తీసే సమయంలో మళ్ళీ తిరిగి నాటే సమయంలో అనేక జాగ్రత్తలు తీసుకుంటారు. చెట్టును వేళ్ళతో పాటుగా బయటకు తీసుకువచ్చి రసాయనాలతో పూత పోస్తారు. ఆ తర్వాత వాటిని తీసుకువచ్చి నాటుతారు. ఈ ప్రక్రియ చాలా జాగ్రత్తగా నిర్వహించాలి, లేకపోతే చెట్లు చనిపోయే అవకాశం ఉందని కూడా చాలామంది చెప్తారన్నమాట.
హైదరాబాద్ శివార్లో శంకరపల్లి మండలంలో ప్రొద్దుటూరులో నిర్మించిన అతిపెద్ద ఎకో పార్కే ఎక్స్పీరియం. ఇప్పటిదాకా ఆయన ఖర్చు చేసింది నాలుగు వందల యాభై కోట్లు. Argentina, Mexico, Thailand, Uruguay, Italy, Spain, Australia, దక్షిణ అమెరికా, మెక్సికో మొదలైన ఎనభై ఐదు దేశాలను తెప్పించిన ఇరవై ఐదు వేలకు పైగా మొక్కలను, వృక్షాలను ఇక్కడ కనిపిస్తాయి. వీటి ధర మార్కెట్లో వేల కోట్ల రూపాయలు ఉంటుంది. ఈ పార్కులు రకరకాల కార్యకలాపాలు నిర్వహించడం కొన్ని అవకాశం ఉందన్నమాట. దీనిలో పదిహేను వందలు కూర్చోడానికి వీలైన యాంపీ థియేటరు కూడా ఉంది. యాభై కోట్లతో నిర్మించిన గ్లో గార్డెన్ ప్రపంచంలోనే మొదటిది. సహజమైన రాతితో మ మలిచిన తొలి బార్ కౌంటర్ కూడా ఉంది. అతిపెద్దదైన స్నో పార్కు, బాక్స్ క్రికెట్ సౌకర్యం ఇక్కడ ఉన్నాయి. అలాగే పదివేల మంది కూర్చోడానికి వీలైన కన్వెన్షన్ సెంటర్ కూడా నిర్మిస్తున్నారు ఇక్కడ. అదనమాట ఎక్స్పీరియన్స్. సృజనాత్మకతతో ఉంటుందన్నమాట ఈ పార్కు. రామ్దేవ్ స్వతహాగా చిత్రకారుడు. దీ దీంతో మొక్కలను, చెట్లను ఏ ఏ డిజైన్లలో పెంచాలనే విషయాన్ని ఆయన నిర్ణయిస్తారు. అలా పుట్టింది ప్రపంచంలో అతిపెద్ద గ్రీన్ డోమ్. గ్రీన్ డోమ్ అనమాట. అనేక చెట్ల సమూహంతో ఉండే ఈ గ్రీన్ డోమ్ను పైనుంచి చూస్తే పెద్ద గొడుగులా కనిపిస్తుంది. ఇదే విధంగా సందర్శకుల మొక్కల వివరాలు తెలియడానికి వీలుగా స్కానింగ్ బోర్డులు కూడా ఏర్పాటు చేశారు. ఈ బోర్డును స్కాన్ చేస్తే మొక్కల వివరాలను తెలుస్తాయి. ఆయన దూరదృష్టికి మరో నిదర్శనం మొక్కల శ్మశానం. ఎవరైనా చనిపోయిన తర్వాత ఓ మొక్కను గా మారాలనుకుంటే వారికి అవకాశం కల్పిస్తాం. అంటే ఎవరైనా చనిపోయిన తర్వాత ఒక మొక్కగా మారాలంటే వారికి అవకాశం కల్పిస్తాం. చనిపోయిన తర్వాత పార్థివ దేహాన్ని ఇక్కడ తీసుకొచ్చి ఖననం చేసుకోవచ్చు. దానిపై వారికి నచ్చిన మొక్కను పాతి పెంచుతాం. వారి కుటుంబ సభ్యులు వచ్చి ఈ మొక్కను ఎప్పుడైనా చూడవచ్చు. నేను కూడా నా దేహంపై మొక్కను పెంచాలని నా కుటుంబ సభ్యులకు చెప్పాను అంటారు రామ్దేవ్. ఈ విధంగా రామ్దేవ్ చాలా కృషి చేస్తున్నారు అన్నమాట. రామ్దేవ్ అంటేనే మొక్కలు, మొక్కలు అంటేనే రామ్దేవ్. వెయ్యి కోట్ల రూపాయలు ఖరీదు చేస్తే భూమిని మొక్కల కోసం దాన మొక్కల కోసం ఖర్చు చేస్తున్నారు. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయొచ్చు, కానీ చేయట్లేదు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి.
అది మొక్కల గురించి నాలుగు వందల యాభై కోట్ల రూపాయల వరకు ఖర్చు పెట్టారు.
అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.